సిద్దిపేట జిల్లా జగదేవ్పూర్ మండలంలోని పలుగుగడ్డ గ్రామంలో బీఆర్ఎస్ పార్టీ గ్రామ అధ్యక్షులు పిట్ల ఆంజనేయులు తెలంగాణ రాష్ట్ర ఆవిర్భావ దినోత్సవం సందర్భంగా భారత రాష్ట్ర సమితి జెండా ఆవిష్కరించి మాట్లాడుతూ ముందుగా పార్టీ శ్రేణులకు ప్రజలందరికీ పార్టీ ఆవిర్భావ దినోత్సవ శుభాకాంక్షలు తెలపడం జరిగింది. తెలంగాణను సాధించి స్వరాష్ట్రంలో తొలి ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసి ప్రజల సహకారంతో దశాబ్ద కాలం పాటు ప్రగతిని సాధించి దేశానికి ఆదర్శంగా తెలంగాణను నిలిపిన ఘనత గత బీఆర్ఎస్ పార్టీ ప్రభుత్వానిదేనని గుర్తు చేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో గుండా రంగారెడ్డి, స్థానిక సర్పంచ్ రాజేశ్వరి రవి, గుర్రం సుధాకర్, కృష్ణ, కనకయ్య, జయమ్మ, రమేష్, నరసింహులు, నాగరాజు, శ్రీహరిగౌడ్, జితేందర్ రెడ్డి, బీఆర్ఎస్ నాయకులు తదితరులు పాల్గొన్నారు.
కేసీఆర్ నాయకత్వం, హరీష్ రావు నాయకత్వం, హరీష్ రావు నాయకత్వం, ప్రతాప్ రెడ్డి నాయకత్వం. జై తెలంగాణ, జై తెలంగాణ.
కేసీఆర్ గారి నాయకత్వం.
ఇప్పుడు చూడే రంగారావు.
జై తెలంగాణ, జై తెలంగాణ. కేసీఆర్ గారి నాయకత్వం.